సంచలనం సృష్టించిన డెడ్ బాడీ హోమ్ డెలివరీ కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. సస్పెన్స్ సినిమాను తలదన్నేలా dead body parcel case mystery కొనసాగుతోంది. ఈ నెల పంతొమ్మిదిన పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం ఎడ్డగండిలో సాగి తులసి అనే మహిళ ఇంటికి వచ్చిన చెక్కపెట్ట పార్సిల్లో ఉన్న మృతదేహం కలకలం సృష్టించింది. డెడ్ బాడీ పార్సిల్ వచ్చిందని తెలుసుకున్న పోలీసులు విచారణ వేగవంతం చేశారు. ప్రధాన నిందితుడు సిద్ధార్థ వర్మను అరెస్ట్ చేసిన పోలీసులకు ట్విస్టుల మీద ట్విస్టులు ఎదురవుతున్నాయి. నిందితుడి రెండో భార్య రేవతితో కలిసి డెడ్ బాడీ పార్సల్ ప్లాన్ చేసినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. రేవతి అక్క సాగి తులసి భర్తతో విడిపోయి ఒంటరిగా జీవిస్తోంది. ఈ నేపథ్యంలో తల్లిదండ్రుల నుంచి వచ్చే మూడెకరాల పొలంలో వాటా తనకి వెళ్లకుండా చేయాలనే ఆలోచనతో రేవతి తన భర్త సిద్ధార్థ వర్మ అలియాస్ సుధీర్ వర్మతో కలిసి పథకం రచించినట్లుగా తెలుస్తోంది. ఇటీవల ఒక స్వామీజీని కలిశామని, ఇంటికి అరిష్టం పట్టిందని, పూజలు చేసేందుకు డబ్బు అవసరమని తల్లిదండ్రులను రేవతి ఒప్పించి ఆస్తి కొట్టేయాలని ప్రయత్నాలు చేస్తోంది. ప్లాన్లో భాగంగానే ఒక డెడ్ బాడీ ఇంటికి తీసుకొచ్చి సమస్య సృష్టించి ఆ సమస్యను పరిష్కరించడానికి డబ్బు అవసరం కాబట్టి ఆస్తి పత్రాలపై సంతకాలు పెట్టించుకోవాలని ప్లాన్ చేసినట్లుగా తెలుస్తోంది. అంతా అనుకున్నట్టు జరిగితే శవాన్ని మాయం చేయాలని భావించారు. ప్లాన్ అమలు చేయడంలో భాగంగా నిందితుడు సుధీర్ వర్మ ఉంటున్న కాళ్ల మండలం గాంధీనగర్లో కూలీ పనులు చేసుకుంటూ ఒంటరిగా జీవించే బర్రె పర్లయ్యను ఎంచుకుని కూలీ పని నిమిత్తం అతన్ని పిలిపించుకుని హత్య చేసుండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. పర్లయ్యను హత్య చేస్తే ఎవరూ పట్టించుకోరని భావించిన సుధీర్ వర్మ పర్లయ్య మెడకు తాడు బిగించి హత్య చేశాడు. మృతదేహాన్ని కవర్లో చుట్టి చెక్కపేటలో పెట్టి సాగి తులసి ఇంటికి పంపించాడు. పార్సెల్ డెలివరీ చేయడానికి ఆటో డ్రైవర్ను వాడుకున్నాడు. అనుకున్నట్టుగానే సాగి తులసి ఆమె తల్లిదండ్రులు శవాన్ని చూసి భయపడ్డారు. శవంతో పాటు కోటి ముప్పై లక్షలు చెల్లించాలని లెటర్ కూడా ఉండడంతో అనుమానాలొచ్చాయి. విషయం బయటకు పొక్కడంతో కథ అడ్డం తిరిగినట్టు పోలీసులు భావిస్తున్నారు. హత్య విషయం బయటపడడంతో సుధీర్ వర్మ పరారయ్యాడు. చివరికి పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. ఈ హత్య వెనుక ఆస్తి తగాదాలే ఉంటే ఇంత దారుణానికి ఒడిగట్టడం ఎందుకు, దీని వెనుక ఇంకెవరెవరున్నారు అనే కోణంలో పోలీసుల విచారణ కొనసాగుతోంది. ఆటో డ్రైవర్కు పార్సిల్ ఇచ్చిన సమయంలో అక్కడున్న మహిళ ఎవరనే విషయాన్ని తెలుసుకునేందుకు పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా నిందితుడు సుధీర్ వర్మ మూడు పేర్లతో బయట సంచరించడానికి కారణాలేంటి, ఇటు పశ్చిమ గోదావరి జిల్లా అటు కృష్ణా జిల్లాలో ఇంకేవైనా నేర చరిత్ర ఉందా అనే కోణంలో పోలీసులు కూపిలాగుతున్నారు. కాళ్ల మండలం గాంధీనగర్లోని నిందితుడు సుధీర్ వర్మ ఇంట్లో సోదాలు చేసిన పోలీసులకు మరో చెక్కపెట్ట లభ్యం కావడంతో రెండో హత్య చేయాలని భావించాడా అనే కోణంలో కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పటికే మూడు పెళ్లిళ్లు చేసుకుని ముగ్గురు భార్యలతో జీవనం సాగిస్తున్న సుధీర్ వర్మ ఇంకెన్ని దారుణాలకు ఒడిగట్టాడనే విషయాలను పోలీసులు త్వరలోనే బయటపెట్టనున్నారు.